Rayalaseema borugula oggani తయారు చేసే విధానం ఎలా చేస్తానంటే, ఫస్ట్ ఒక చాట తీసుకొని దాంట్లో బొరుగులు వేసుకొని దాంట్లో చెత్త చెదారం లేకున్నట్ల బాగా నీట్గా చెరుపుకోవాలి. ఇట్లా చెరుపుకోవాలి. ఇట్లా ఇట్లా చెరుపుకోవాలండి. దాంట్లో ఉన్న డస్ట్ అంతా వచ్చేస్తుంది ఇలాగా. ఇప్పుడు నానేయాలి బొరుగులన్నీ. నానేస్తే మంచిగా నానతాయి. ఇలా ఒత్తి ఒత్తి నానేయడం వల్ల బొరుగులు మెత్తగా నానితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ ఒక బాండ్లి పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకొని తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకున్న తర్వాత కొన్ని ఉల్లిగడ్డలు, ఆనియన్స్ వేసుకొని బాగా ఎర్రగా వేపాలి. ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని బాగా మగ్గాలి ఇవి. తర్వాత వేసుకొని మిక్సీ గిన్నెలోకి వేసుకోవాలి. ఇవి గ్రైండర్ చేసుకోవాలి. పూర్తిగా పౌడర్ చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 5-6 పచ్చిమిర్చి మీ కారం తగ్గట్టు తీసుకోండి. మేము ఒక 5-6 తీసుకున్నాను. కొన్ని 5-6 వెల్లుల్లి, ఒక్క అల్లం ముక్క వేసుకోవాలి. పచ్చా పచ్చగా రుబ్బుకోవాలి. తర్వాత దీంట్లోకి వేసుకోవాలి. అంతే వేసాను. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ అంతా పసుపు. ఒక టమోటా తీసుకొని బాగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వేసుకోవాలి. బాగా మగ్గనివ్వాలి. ఆ టమోటా అంతా మగ్గిపోవాలి. ఇలా మూత పెడితే టమోటాలు తొందరగా మగ్గిపోతాయి. ఇలా ఇంకా బాగా ఉడకాలి. కొద్దిగా ఉడికితే ఇవి టమోటాలు మెత్తబడితే అప్పుడు బొరుగులు వేసుకోవాలి. మనం చూపించితే ఇప్పుడు టమోటాలు మెత్త పడినాక కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూను ఉప్పు వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. అంతా ఉప్పు అంతా కలిసినాక ఇప్పుడు బొరుగులు వేసుకోవాలి. ఇట్లా గట్టిగా పిండుకొని ఇలా గట్టిగా పిండుకొని బొరుగులు వేసుకోవాలి. నానబెట్టిన బొరుగు నానబెట్టి ఇట్లా పిసుక్కున్న తర్వాత బాణీలోకి వేసుకోవాలి. ఇంకా రెండు కలుపుకున్నానండి. మా ఇంట్లో ఒగ్గాని అంటే చాలా ఇష్టంగా తింటారు మా ఆయన, పిల్లలు. గ్రైండర్ పట్టిన పప్పుల పొడి ఒక స్పూన్ అంతా వేసుకోవాలి. దీంట్లోకి 2-3 టీ స్పూన్లు వేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకోవడం వల్ల దానిలో ఉన్న ఫ్లేవర్ మంచిగా పడుతుంది. అప్పుడు మంచి టేస్ట్ అనేది వస్తుంది. బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మంచిగా మిక్స్ చేసుకోవడం వల్ల టేస్ట్ మరింత టేస్టీగా ఉంటుంది. కొంచెం ఒక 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 నిమిషం అంతా ఇట్లా స్టవ్ అంటించుకోవాలి. దాంట్లో చెమ్మ ఉంటుంది, అది వెళ్ళిపోతే టేస్ట్ మరింతగా బాగుంటుంది. రెడీ అయిపోయిందండి. ఇదే రాయలసీమ ఒగ్గాని. ఇదే అండి రాయలసీమ ఫేమస్ ఒగ్గాని.